సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ వకుల్ జిందాల్ సూచించారు. సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో జరుగుతున్న నేరాల పట్ల అవగాహన ఉండాలని అన్నారు. గుర్తు తెలియని నంబర్ల నుండి సైబర్ నేరాలకు సంబంధించిన ఫోన్లు వస్తే 1930కి ఫోన్ చేయాలని చెప్పారు. అపహరణకు పోగొట్టుకున్న ఫోన్లను రికవరీ చేసి మంగళవారం ఎస్పీ సంబంధిత ఫోన్ల యజమానులకు ఫోన్లు అప్పగించారు.
సో ఈరోజు మన గుంటూరు పోలీస్ తరఫున ప్రజలు ఏదైతే జనం వాళ్ళ మొబైల్ పోగొట్టుకుంటున్నారు లేకపోతే దొంగతనం జరుగుతున్నాయో దానికి సంబంధించి 250 మొబైల్ ఫోన్స్, ఆల్మోస్ట్ 50 లక్షల విలువ గల ఫోన్స్ ఈరోజు రికవర్ చేసి జనానికి అప్పగించడం జరుగుతుంది. సో గుంటూరు పోలీస్ తరఫున ఎవరు కూడా వాళ్ళ ఫోన్ పోగొట్టుకుంటే, ఏదైనా దొంగతనం అయితే వాళ్ళు ఇమీడియట్గా WhatsApp help line number ఒకటి ఉంది మొబైల్ సంబంధించి, దానికి వాట్సాప్ చేయొచ్చు. లేకపోతే CEIR website ఉంది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని ఒక వెబ్సైట్ ఉంది, CEIR website. దాంట్లో వాళ్ళు పోగొట్టుకున్న మొబైల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే, ఫోన్ నంబర్, IMEI, బిల్తో సహా అంతా డీటెయిల్ ఎంటర్ చేస్తే ఎప్పుడైతే ఆ మొబైల్ మళ్ళీ యాక్టివేట్ అవుతుందో అప్పుడు మనకి అలర్ట్ వస్తుంది. తర్వాత పోలీస్ వాళ్ళకి కూడా అలర్ట్ వస్తుంది. అలర్ట్ వచ్చినాక మేము టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తోటి ఆ మొబైల్ రికవర్ చేయించి ప్రజలకి ఇప్పించడం జరుగుతూ ఉంటుంది. So it's a continuous process. Guntur police ఇంతవరకు ఆల్మోస్ట్ 6 కోట్ల 80 లక్షల worth mobile phones, 3400 mobile phones ఇప్పటి వరకు లాస్ట్ 2 ఇయర్స్లో ప్రజలకి రిటర్న్ చేయడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు కూడా 250 మొబైల్ ఫోన్స్ 50 lakhs worth ఈరోజు రికవర్ చేసి రిటర్న్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ అంతా మొబైల్ రికవరీ ఆపరేషన్ అంతా కూడా IT core ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటుంది. IT core inspector Nisar Basha, head constables Kishore, constable Sridhar Manasa and CCS constable Ramesh, constable Karimulla, వీళ్ళంతా కూడా అప్పటికి అప్పుడు ఇది పర్స్యూ చేసి మొబైల్స్ రికవర్ చేసి ఈ అంతా ఈ దీని మీద వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళని కూడా ఈరోజు వాళ్ళు చేసిన మంచి పనికి మేము అభినందిస్తున్నాము. సో ఈరోజు అందరికీ వీళ్ళ పోగొట్టుకున్న మొబైల్స్ రిటర్న్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొబైల్స్ పోగొట్టుకున్నాక ఇమీడియట్గా ప్రజలను మేము కోరేది ఏంటంటే ఇమీడియట్గా దాని గురించి కంప్లైంట్ చేయాలి, దాన్ని డీయాక్టివేట్ చేయాలి. ఆ పోగొట్టుకున్న మొబైల్ను మిస్యూజ్ చేసి చాలామంది చాలా రకరకాల నేరాలకి పాల్పడుతున్నారు. సో ప్రతి ఒక్కరిది పర్సనల్ ఇన్ఫర్మేషన్, బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఇన్ఫర్మేషన్, కాంటాక్ట్ ఇన్ఫర్మేషను, పాస్వర్డ్స్ అన్నీ మొబైల్లో ఉంటాయి. సో ఎవరైతే మొబైల్ పోగొట్టుకుంటున్నారో, దొంగతనం అవుతుందో, ఇమీడియట్గా దానికి సంబంధించి సిఈఐఆర్ వెబ్సైట్లో కంప్లైంట్ చేయడం కానీ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కానీ, వాట్సాప్ హెల్ప్ లైన్కి కంప్లైంట్ చేయడం కానీ, 112కి కాల్ చేయడం కానీ ఇమీడియట్గా చేయాలి. అది నంబర్ డీయాక్టివేట్ చేయించాలి. సో that మీ మొబైల్ను మిస్యూజ్ చేసి ఎవరు కూడా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బు డ్రా చేయడము, లేకపోతే మీ ఐడెంటిటీ పర్టికులర్స్ వేరే దానికో ఉపయోగించడం అనేది జరగకూడదు. అదేవిధంగా చాలామందికి ప్రతిరోజు రకరకాల ఈ సైబర్ ఫ్రాడ్ సంబంధించి కాల్స్ వస్తూ ఉంటాయి. మీకు లోన్ కావాలంటే ఇప్పిస్తాము, మీకు ఉద్యోగం కావాలంటే ఇప్పిస్తాము, మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయింది దానికి సంబంధించి ఓటీపీ మాకు చెప్పండి, దానికి సంబంధించి పాస్వర్డ్ మాకు చెప్పండి, మీరు మాదో ఇన్వెస్ట్మెంట్ పెడితే మీ డబ్బు 5 టైమ్స్ చేసి 2 మంత్స్లో కానీ 3 మంత్స్లో ఇస్తాము. సో ఈ అన్ని సైబర్ ఫ్రాడ్స్, అన్ని రకాల సైబర్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సో మనలో ఏదైతే ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్లో ఒక గ్రీడ్ ఉంటుంది, ఆ గ్రీడ్ను వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసి రకరకాల ఈ మెథడ్స్ వాడి మనల్ని మాయమాటలు చెప్పి మోసగిస్తున్నారు. సో దాని మీద మనం ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ సైబర్ క్రైమ్ నుంచి మనం కాపాడాలంటే మనకి అవేర్నెస్ ఉండాలి. సైబర్ క్రైమ్ ఎక్కడైనా కూర్చొని, విదేశాల్లో కూర్చొని ఈజీగా చేయొచ్చు. వేరే స్టేట్లలో కూర్చొని వేరే వేరే రకరకాల ఫేక్ అకౌంట్స్ బ్యాంక్ అకౌంట్స్ పెట్టుకొని, ఫేక్ ఫోన్ నెంబర్స్ పెట్టుకొని చేస్తున్నారు. సో సైబర్ క్రైమ్ నుంచి మనం కాపాడాలంటే మనకి అవగాహన ఉండాలి. సో ఏ రకంగా మనకి సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయో దాని మీద ప్రజల్లో అవగాహన ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా ప్రజలు latest methods of cyber crime ఏమున్నాయో దాని మీద అప్రమత్తంగా ఉండాలి. కొంతమంది ఈ డిజిటల్ అరెస్ట్ చేయడము అంటే మీ పేరు మీద పార్సల్ దొరికింది, ఆ పార్సల్లో డ్రగ్స్ దొరికాయి, మీరు ఇంత డబ్బు మాకు ఇమీడియట్గా పంపించండి, మేము కేసు లేకుండా చూస్తామని, లేకపోతే మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాము, మేము ఫలానా మహారాష్ట్ర పోలీస్ నుంచి మాట్లాడుతున్నాము, గోవా పోలీస్ నుంచి మాట్లాడుతున్నాము, మీరు కేసు నుంచి మీరు కాపాడాలంటే ఇంత డబ్బు పంపించండి, లేకపోతే మీ అకౌంట్లో ఇంత డబ్బు ఉంది, ఆ డబ్బు మాకు వెరిఫికేషన్ కోసం పంపించండి, వెరిఫికేషన్ చేసి మళ్ళీ మీ అకౌంట్లోకి మేము రిటర్న్ చేసేస్తాము. సో రకరకాల సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి, రకరకాల మోసాలు జరుగుతున్నాయి. ఇవన్నీ దాని మీద మనం అప్రమత్తంగా ఉండాలి, మనం అలర్ట్గా ఉండాలి. ఇటువంటి ఎక్కడైనా కాల్ వస్తే ఫస్ట్ వాళ్ళని నమ్మకూడదు. ఇమీడియట్గా అట్లాంటి ఏమైనా కాల్స్ వస్తే ఇమీడియట్గా 1930కి, 1930 cyber help line number 1930కి కాల్ చేసి ఇట్లా నాకు కాల్ వచ్చింది, ఇలా అంటున్నారు అనేది రిపోర్ట్ చేయాలి. ఏమైనా డబ్బు పోగొట్టుకుంటే కూడా ఇమీడియట్గా 1930కి కాల్ చేసి మీరు డీటెయిల్ ఇస్తే ఆ డబ్బు ఇమీడియట్గా ఫ్రీజ్ అవుతుంది. అంటే ఏ అకౌంట్లోకి పోయిందో ఆ అకౌంట్లో ఫ్రీజ్ అవుతుంది. మళ్ళా కోర్టు ద్వారా అప్లికేషన్ ఫైల్ చేసి ఆ డబ్బు మీకు రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా ఒకవేళ ఎవరైనా డబ్బు పోగొట్టుకున్నా కూడా ఇమీడియట్గా 1930కి కాల్ చేసి కంప్లైంట్ ఇస్తే ఆ డబ్బు ఫ్రీజ్ అయితే ఆ డబ్బు మీకు రిటర్న్ వస్తుంది. సో ముద్దాయి పట్టించినా పట్టుకోకపోయినా మీ అమౌంట్ ఏదైతే ఫ్రీజ్ అయిందో ఆ ఇమీడియట్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ఇట్లా డబ్బు పోగొట్టుకున్నా కూడా 1930కి ఫోన్ చేసి డీటెయిల్ ఇవ్వండి. విదిన్ 24 అవర్స్ ఇస్తే ఫ్రీజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. So as soon as possible అది ఫ్రీజ్ చేయించి ఇమీడియట్గా పోలీస్కి కంప్లైంట్ ఇవ్వండి. మేము దాని మీద తక్షణమే అది రిటర్న్ వచ్చేదానికి మేము అన్ని చర్యలు తీసుకుంటాము. సో ఇప్పుడు ఈ మొబైల్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. Thank you.
గత 2 సంవత్సరాల్లో 3,400 ఫోన్లు పట్టుకున్నారు. దాని వాల్యూ ఎంత?
దాని వాల్యూ ఆల్మోస్ట్ 6.8 crores, 6.8 crores.